జ్యోతిష్య శాస్త్ర పండితులలో వరాహమిహిరుడు తరువాత అంతటి ప్రముఖ స్థానాన్ని అలంకరించిన వారిలో కేరళకు చెందిన మంత్రేశ్వరుడు ఒకడు. ఈయన ఆనాటి మద్రాసు ప్రెసిడెన్సీలోని తిరునల్వేలి జిల్లాలో ఉన్న ఒక అగ్రహారంలో జన్మించాడు. క్రీస్తు శకం పదమూడవ శతాబ్దంలో జీవించిన ఈ మంత్రేశ్వరుడు ఒక నంబూదిరి బ్రాహ్మణ కుటుంబానికి చెందినవాడని తెలుస్తున్నది. ఈ మహాపండితుడు శకుంతలాంబికి అనే ఒక దేవతా భక్తుడిగా ఉండేవాడు. ఈయన అసలు పేరు మార్కండేయ పట్టాద్రి. పాండిత్యం సంపాదించుకోవడం కోసం ఈయన హిమాలయాల్లోని బదరికాశ్రమం మరియు మిథిలా ప్రదేశంలో అనేక ప్రదేశాలలో సంచరించాడు. యుక్త వయస్సు వచ్చేసరికే ఆయన కఠినమైన ఉపవాసాలు మరియు తపస్సులు చేసి వేదాంత శాస్త్రాలలో అపారమైన జ్ఞానాన్ని సంపాదించాడు. మంత్రశాస్త్రంలో ఆయనకి ఉన్న అపారమైన జ్ఞానం కారణంగా ఆయనకు మంత్రేశ్వరుడు అన్న కొత్త పేరు ఏర్పడింది. ఆ మంత్రేశ్వరుడు వ్రాసిన ఫలదీపిక అనే జ్యోతిష్య శాస్త్ర గ్రంథంలో అనేక నిగూఢమైన అంశాలు దాగి ఉన్నాయి. వాటిలో పాఠకులకు ఆసక్తిని కలిగించే కొన్ని అంశాల గురించి క్లుప్తంగా వివరిస్తాను. మానవుని యొక్క జాతక చక్రంలోని సప్తమ స్థానానికి విశేషమైన ప్రాధాన్యత ఉన్నది. సప్తమ స్థానంలో ఉండే గ్రహాలు జాతకుడిపై ఎలాంటి ప్రభావాలు చూపిస్తాయో మంత్రేశ్వరుడు ఇలా తెలియజేశాడు. జాతక చక్రంలోని లగ్నములు లేదా చంద్రుడు ఉన్న స్థానం నుండి ఐదవ స్థానం మరియు ఏడవ స్థానము జాతకుడిపై ప్రముఖ ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ స్థానాలలో శుభగ్రహాలు ఉన్నా లేక శుభగ్రహముల యొక్క వీక్షణ పడినా లేదా ఈ స్థానాధిపతులు శుభస్థితిలో ఉన్నా ఆ జాతకుడు మంచి ఫలితాలను పొందగలడు. ఒక జాతక చక్రంలోని నాలుగు, ఎనిమిది, పన్నెండవ స్థానాలలో పాపగ్రహాలు ఉన్నా లేదా కళత్రకారుడైన శుక్రుడు రెండు పాపగ్రహాల మధ్య చిక్కుకున్నా లేదా శుక్రుడు పాపగ్రహాల యొక్క దృష్టిని పొందినా లేదా శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్నా ఆ జాతకుడి యొక్క భార్య అకాల మృతిని పొందుతుంది. ఒక పురుషుడి జాతకంలోని సమస్త స్థానాధిపతి ఆ జాతకంలోని పంచమ స్థానంలో ఉన్నట్లయితే ఆ జాతకుడికి భార్య చనిపోతుంది లేదా ఆ జాతకుడి పురుష సంతానం ఉండదు. ఒక వ్యక్తి జాతకంలోని లగ్నంలో ఏడవ మరియు పన్నెండవ స్థానాలలో పాపగ్రహంలో ఉండి మరియు పంచమ స్థానంలో బలహీన లేదా పాప చంద్రుడు ఉన్నట్లయితే ఆ జాతకుడికి అటు భార్య ఉండదు, ఇటు బిడ్డలు ఉండరు. ఒక వ్యక్తి జాతకంలోని సప్తమ స్థానంలో రవి మరియు రాహువులు కలిసి ఉన్నట్లయితే ఆ జాతకుడు స్త్రీల కారణంగా సంపదను నష్టపోతాడు. ఒక పురుషుడి జాతకంలోని సమస్త స్థానాధిపతి తనకు నీచ స్థానమైన గృహంలో ఉన్నా లేదా తనకు శత్రుస్థానమైన గృహంలో ఉన్నా లేదా సమస్త స్థానంలో పాపగ్రహం ఉన్నా ఆ జాతకుడు ఏదో ఒక దశలో తన భార్యను కోల్పోతాడని గుర్తించాలి. తన జాతక చక్రంలో ఈ క్రింది గ్రహ పరిస్థితులు ఉన్న జాతకుడు కూడా భార్యను కోల్పోతాడని గుర్తించాలి. ఒక వ్యక్తి జాతకంలోని సమస్త స్థానం వృశ్చిక రాశి అయి అందులో శుక్రుడు ఉన్నట్లయితే ఆ జాతకుడి భార్య మరణిస్తుంది. ఒక వ్యక్తి జాతకంలోని సమస్త స్థానం వృషభ రాశి అయి అందులో బుధుడు ఉన్నట్లయితే ఆ జాతకుడి భార్య మరణిస్తుంది.
ఒక వ్యక్తి జాతకంలోని సమస్త స్థానం మకర రాశి అయ్యి అందులో గురుడు ఉన్నట్లయితే ఆ జాతకుడి భార్య మరణిస్తుంది. ఒక వ్యక్తి జాతకంలోని సమస్త స్థానం మీనరాశి అయ్యి అందులో శని ఉన్నట్లయితే ఆ జాతకుడి భార్య మరణిస్తుంది. ఒక వ్యక్తి జాతకంలోని సమస్త స్థానం మీనరాశి అయ్యి అందులో కుజుడు ఉన్నట్లయితే ఆ జాతకుడి భార్య మరణిస్తుంది. ఒక వ్యక్తి జాతకంలోని శుక్రుడు ఉన్న స్థానం నుండి సమస్త స్థానంలో కుజుడు మరియు శని కలిసి ఉన్నట్లయితే ఆ జాతకుడికి భార్య ఉండదు, సంతానము ఉండదు. అదేవిధంగా ఒక జాతకంలోని చంద్రుడు ఉన్న స్థానం నుండి సమస్త స్థానంలో కుజ శనులు కలిసి ఉన్నట్లయితే ఆ జాతకుడు భార్య హీనుడు మరియు సంతాన హీనుడు అవుతాడు. ఒక పురుషుడి సమస్త స్థానంలో ఉండే గ్రహాలను బట్టి అతడికి ఉండే భార్యలను సంఖ్య అంచనా వేయొచ్చు. వీరిలో అధికార భార్యలు ఎందరు, అనధికార భార్యలు ఎందరు అన్న చర్చ ప్రస్తుతానికి వదిలేద్దాం. ఒక పురుషుడి జాతకంలోని ఏడవ స్థానంలో ఉండే పాపగ్రహాలు ఆకస్మిక మరణం పాలయ్యే అతని భార్యను, శుభగ్రహాలు చాలా కాలం పాటు జీవించి ఉండే భార్యలను సంఖ్యను సూచిస్తాయి. స్త్రీ జాతక రహస్యము. స్త్రీ జాతకంలో అష్టమ స్థానం లగ్నం నుండి ఎనిమిదవ స్థానం లేదా చంద్రుడి నుండి ఎనిమిదవ స్థానం, ఈ రెండు స్థానాలలో ఏ స్థానం బలంగా ఉంటే ఆ స్థానాన్ని లెక్కలోకి తీసుకురావాలి. స్థానం బలంగా ఉండటం అంటే ఆ స్థానంలో ఉండే గ్రహం శుభగ్రహం అయి ఉండాలి మరియు ఆ స్థానం ఆ గ్రహానికి ఉచ్చ స్థానం, స్వస్థానం, మిత్రస్థానం అయి ఉండాలి. ఆమె యొక్క సౌభాగ్యాన్ని మరియు దాంపత్య సుఖాన్ని సూచిస్తుంది. లగ్నము నుండి నవమ స్థానం ఆమె యొక్క రూపాన్ని మరియు సంతాన భాగ్యాన్ని సూచిస్తాయి. లగ్నము నుండి ఏడవ స్థానం ఆమెకు భర్తపై ఉండే అధికారాన్ని మరియు ఆమె భర్త యొక్క స్వభావాన్ని సూచిస్తాయి. ఆమె యొక్క ప్రాతిపత్యాన్ని నాలుగవ స్థానం సూచిస్తాయి. కనుక ఒక స్త్రీ జాతకంలోని నాలుగు, ఏడు, ఎనిమిది, తొమ్మిదవ స్థానాలలో శుభగ్రహాలు ఉన్నట్లయితే ఆమె వివాహానంతరం జీవితం శుభప్రదంగా ఉంటుందని మంత్రేశ్వరుడు ఉద్ఘాటించాడు. ఒక వివాహిత స్త్రీ యొక్క జాతక చక్రంలోని అనుపచయ స్థానాలలో చంద్రుడు ఉన్నప్పుడు మరియు ఆ చంద్రుడిపై కుజుడి వీక్షణ ఆ స్త్రీకి బహిష్టు ప్రారంభమైనట్లయితే ఆమెకు సంతాన యోగం కలిగే పరిస్థితులు ఏర్పడతాయి. బహిష్టు పూర్తి అయిన నాలుగవ రోజు నుండి ఆమె జాతకంలోని ఉపచయ స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు మరియు ఆ చంద్రుడిపై గురు వీక్షణ పడుతున్న సమయంలో ఆమె భర్త ఆమెతో సంభోగించి ఆమెలోనికి తన శుక్లమును విడిచినట్లయితే ఆమె తప్పనిసరిగా గర్భవతి కాగలదు అని గుర్తించాలి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.